నువ్వు మామూలుగా ఊర్లోకి వెళ్తా ఉంటే కనుక నీతో మాట్లాడాలంటే కనుక చాలా మంది వాంతి ఎందుకు అంటారు, ఎందుకని అట్లా? Welcome to doctor Dharma YouTube channel. ఈరోజు మరో ఇంపార్టెంట్ వ్యక్తిని మీకు పరిచయం చేయబోతున్నాను. ఇతను చూసినారంటే కనుక నిజంగా ఈ జబర్దస్త్ టీం వాళ్ళంతా ఆయన కాళ్ళ కింద దూరిపోవాలి. అంటే నా నా రివ్యూ అంత జెన్యున్గా ఉంటుంది. సో అలాంటి వ్యక్తిని బ్రహ్మానందమైనా సరే ఇతని దగ్గర తక్కువే. ఏంది బ్రహ్మానందం పోలుస్తున్నాడు అనుకోకండి, నిజంగా చెప్తున్నాను, పల్లెటూరులో వాళ్ళని మించిన టాలెంట్ కలిగి ఉన్నారన్నమాట. సో అలాంటి వాళ్ళని ఒక్కొక్కరిని మీకు నేను పరిచయం చేయబోతున్నాను. ఈరోజు ఆయనే చూసిన వెంటనే చాలా నవ్వు ఉప్పొంగిపోతుంది అనమాట. ఒక్కసారి చూడండి, ఇతను రామసుబ్బయ్యనా. నమస్తే అయిపోయినా.
నమస్తే.
నమస్తే. కాదనా, ఇప్పుడు ఇంత టాలెంట్ పెట్టుకొని నువ్వు ఈ ఊర్లో ఎందుకున్నావు?
బస్సులు లేకపోను,
బస్సులో. సరే, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఏం పని చేస్తున్నావు నువ్వు ఇప్పుడు ఊర్లో?
నీళ్ళు పోతాను, నీళ్ళు పొలాలకి.
నీళ్ళేను అంత పొలానికి నీళ్ళేను పోతున్నావు. ఇంకెవరు లేరా పొలానికి నీళ్ళు? నువ్వు ఒక్కడైనా పాలగానివి,
నేను బాగా కడతానని
నువ్వు బాగా కడతావని నేను పిలు నిన్నే పిలిచారు.
నన్నే పిలుస్తాను.
సరే, ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు నువ్వు ఇంత పనికిమాలగా ఉండవు అంటే మామూలుగా పర్సనాలిటీ కావచ్చు, ఆ జుట్టు కావచ్చు, మనిషి కావచ్చు, రొంత అంటే తక్కువగానే ఉండవు. ఇప్పుడు ఆ యొక్క వచ్చే బాగుంది, ఆ యొక్క నువ్వు నిన్ను నీకెట్టిచ్చినారు పెళ్లి చేసేవాళ్ళు?
ఎట్టించానంటే నేను లేకుంటే ఎవరిని పెళ్లి చేస్తుంది, నేను లేకుంటే ఎవరిని పెళ్లి చేస్తుంది అంటే నేను అక్కడ నువ్వు ఒట్టి వరుస తప్పింది, లేకుంటే మిమ్మల్ని చేసుకుని పెళ్ళి నేను అన్నీ.
ఓ కాదు, నేను మొన్న వచ్చినప్పుడు బాగున్నాయి పనులు, ఏమైనా ఇప్పుడు
నాన్న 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 ఊడిపోయినాయి
యాడనాని
నోట్లోనే. ఏం సిమెంట్ గోడలే, సిమెంట్ గోడలు సిమెంట్ వేసి కట్టినా పడిపోతున్నాయి. మా రై మొదలు ఇరవై నాలుగు గంటలు నానేటి పని ఊడిపోతాయి.
లోపల నా నాని ఊడిపోయినా అంటావు. కాదు, అందరూ నిన్ను మామూలుగా ఇనపకాలంటారు, ఎందుకంటారు?
మెట్టు లేకుండా బండి కట్టెలు కొట్టినా
మెట్లు లేకుండా, అంటే ముళ్ళు గుచ్చుకుంటుంది అని లేకుండా,
కుచ్చుకోలేకపోతే.
అందుకని ఇప్పుడు మనకు ఈ నీకు ఇనుపకాలను పెట్టారు. చాలా మంది అన్నారన్నమాట, వానికి ఇలా ఇలా ఎల్డింగ్ చేసినా కూడా మంచి ఎల్డింగ్ అవుతాయి కాళ్ళు అని. కరెక్టేనా? కరెక్టేనా? సరేనా?
అప్పుడప్పుడు సిలుం పట్టకుండా నిమ్మకాయ పులుసు తాగుతా లోగా.
నిమ్మకాయ పులుసు. ఇప్పుడు ఇది గవర్నమెంట్ కలర్నా? ఇప్పుడు మనం వినాయక చవితికి మన ఇది ఉంటుంది కదా, ఇది మన రంగు పూసుకునేది బ్లూ బ్లూ, ఆ బ్లూ కలర్ ఉండవు నువ్వు. అంటే నువ్వు ఎండకు పోయినా కలర్ ఏం మారవా, ఇట్టే ఉంటావా?
ఇంకా గ్యారంటీ కలర్
నీ గ్యారంటీ కలర్ ఇదే. ఎవరు కట్టింది ఇది కటింగ్ ఇది?
ముందులో చిన్నోడు,
ఎవరు
ముందులో చిన్నోడు
చెప్పు గట్టిగానే, ఏం పర్లేదు. ఎవరు
వెంకటేష్.
కళ్ళు ఎందుకు అంత లోపల నీకు?
ఈ వార్పా కొంచెం నీళ్లు పడకుండా
చూసినారు కదా, ఈ కళ్ళు లోపల ఎందుకు అంటే మనం ఇంటి ఇంటికి పెంకులు ముందుకు ఉంచుతాం కదా, అటు ఉంచినాడంట అది లో అది తరచకుండా.
మోసలు వచ్చాయని.
నేను నీ గురించి ఒకటి విన్నా. ఇప్పుడు నువ్వు ఇల్లు కడుతున్నావు కదా కొత్తగా, ఆ ఇల్లు కట్టేటప్పుడు పైన సుంచు బండ కడతారు, అదే కదా వాకిటి బండ ఇస్తారు కదా. అప్పుడు నువ్వు పూజారి దగ్గర ఉంటే ఏం జరిగింది అది?
పూజ దగ్గర పోతే మూడం అన్నాడు.
మూడమన్నాడు.
ఒడ్డు వాళ్ళు ఇంకా ఆడ పూజ ఇంకా మూడం అంటే నేనేం అనలే. వీడికి వచ్చి బొడ్డు వాళ్ళను శాస్త్రం పెట్టినా,
ఏమని?
మూడం కానీ ఏమన్నా కానీ నాకు వాకిలి బండ వచ్చాల్సిందే. మూడం అంటున్నారు. మూడం కాదు, మూడమేనా?
మూడమేలే.
మూడంలో పిల్లలు పుడితే చా ఈడు మూడంలో పుట్టినాడు, నేను పదం పోంటే నాకు వాకిలి బండి ఎత్తద్దు.
కరెక్టేలే.
మాకు పిల్లలు పుడితే సంకలో ఎరిగించుకోవడం వాకిలి బండి ఏమి ఏ దిగుతుంది, ఎత్తిన బండి దిగుతుందా?
వాకిలి బండి. ఇప్పుడు అంటే ఈయన చెప్పేది ఏంటంటే కనుక మూడంలో వాకిటి బండ అనేది మంచి ముహూర్తంలో ఎత్తుకుంటాం కదా ఇంటికి అనేది. సో అలాంటి బండను మూడంలో ఎత్తకూడదని పూజారి చెప్పాడు అనమాట. ఆ పూజారి చెప్పినందుకు కానీ ఏమవుతుందంటే వద్దనంటే ఇతను పోయి ఏ మూడంలో వాకిటి బండి అయితే వద్దంటున్నారు, మూడంలో పిల్లలు పుడితే సంఖలో పెట్టుకుంటారు కదా వాని, అప్పుడు ఆ మూడంలో పుట్టిన పిల్లలు కూడా దుబ్బలో బాధం కదా అంటారు అనమాట. సో అలాంటి మూర్ఖుడు అనమాట. నువ్వు నువ్వు బడికి పోయినావు అసలు?
పోయినాయి పది వరకు పోయింది.
ఎంతవరకు పోయినావు? మళ్ళీ మా పక్క
మళ్ళా ఆ పక్కన ఏంటికి లేని ఎండ మెంటలు వచ్చాయి.
ఎండనే
అప్పుడు మెంటలు వచ్చాయి అందరికీ ఎక్కువ చదివితే
ఎక్కువ చదివితే అంటే పది వరకు పోయినా నువ్వు సంతకం పెడతావా ఏలు ముద్రేనా?
శక్తులు అనొచ్చు.
సైకిల్ పెడతావా?
యా ఒకటి తక్కువ దుబ్బమైన కుడుతుంది ఇంకొంచెం.
అదే ఇప్పుడు నీకున్న టాలెంట్ నేను పరిచయం చేద్దాం, ప్రపంచానికి పరిచయం చేయాలని నేను ఈ వీడియో తీస్తాను అనమాట. సో ఇప్పుడు ఇప్పటికైనా నువ్వు మామూలుగా ఊర్లోకి వెళ్తా ఉంటే కనుక నీతో మాట్లాడాలంటే కనుక చాలా మంది వాంతో ఎందుకు అంటారు, ఎందుకని ఎట్లా
ఏం తెలియదని
ఏం తెలియని అంటే మాట
అంటే ఈయనతో మాట్లాడేదానికన్నా వాళ్ళ భార్యతో మాట్లాడేది మేలు అనుకుంటాను.
వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకుని మేలు అనుకుంటారు, అంటే మాట మాట్లాడితే పంచబడుతుంది, అందుకని వాళ్ళతో ఇది కావు, అంతేనా? పింఛన్ వచ్చిందా ఇప్పుడు నీకు? నచ్చినా మళ్ళీ ఇంటికెళ్ళు?
నడుస్తుంది ఏం తేనె పట్టుకుంటూ నడుస్తాయి. ఇప్పుడు పుట్టి పిల్లలకు నడుస్తాయి.
ఇప్పుడు ఎన్నికెళ్ళినావు నువ్వు?
నేను ముప్పై ఐదు ఇరవై ఐదు ఉంటా.
మళ్ళా గాలి వానకి పో, ఇంట్లోనే ఉండు,
మట్టి పిల్లలు తట్టుకుంటాను నన్ను
మట్టి వెళ్ళ
పోనీకుండా.
పనికుండా. ఇది నా channel doctor Dharma YouTube channel. Please నేను చెప్పింది చెప్పు. Please subscribe
Please subscribe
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 subscribe comment like share చేయండి.
comment like share చేయండి.
Dharma YouTube channel నన్ను ప్రపంచానికి పరిచయం చేయండి.
Dharma YouTube channel నన్ను <laughs>
అదే
నన్ను ప్రపంచానికి పరిచయం చేయండి.
పరిచయం చేయండి. నీళ్ళు పోసుకున్నా ఈరోజు?
పోసుకోవాలని పోసుకోవాలా
పోసుకుంటావా నీళ్ళు? ముఖము
మగంగా మోరే పని మగంగా.
సరే ఓకే.